నమస్కారం. Vedanth bhakti pravachanam ఛానల్కి స్వాగతం. విశ్వావసు నామ సంవత్సరం వృశ్చిక రాశి వారి ఫలితాలు చూద్దాం. విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు ఈ రాశికి చెందుతాయి. వీరి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ఈ రాశి వారికి గురుడు మే పదిహేను నుండి అష్టమ స్థానమైనటువంటి మిథున రాశి యందు సువర్ణమూర్తిగా పుష్కలమైన ఆయుర్దాయము, ఆరోగ్యము, మంచి ఆలోచనలు, మంచి ఆశయాలు నెరవేరేటట్లుగా చేస్తారు. శని సంవత్సరం అంతా పంచమ స్థానంలో సౌభాగ్యకరంగా ఉండేలాగా చేస్తారు. రాహుకేతువులు వరుసగా మే పద్దెనిమిది నుండి సంవత్సరం అంతా తామ్రమూర్తులుగా ఉద్యోగంలో స్వల్ప ప్రయత్నంతో పొందుట లేక ఉద్యోగంలో స్థానభ్రంశం వచ్చి తదుపరి ప్రయత్నంలో కృతకృత్యులయ్యేలాగా చేస్తారు. వీరికి ధన పంచమాధిపతి ఎనిమిదిట గురు సంచారం అనుకూలమైంది కాదు. సంవత్సరారంభంలో వచ్చిన ఉద్యోగం పోగొట్టుకోవడం, కొంతకాలం ది దైన్యమైనటువంటి పరిస్థితులు అనుభవించడం, తిరిగి పొందడం జరుగుతుంది. పనిచేసే చోట కొంత ఒత్తిడి ఉంటుంది. తలపెట్టిన పనులు నిలిచిపోతాయి. ఆరోగ్యం క్షీణిస్తుంది. ఖర్చులు పెరుగుతాయి. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. అక్టోబర్లో అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. డిసెంబర్లో సంపద సుస్థిరమవుతుంది. వ్యాపారస్తుల కొనుగోళ్లపై ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. ఈ రాశివారందరికీ ఆరోగ్యం గురించి శ్రద్ధ ఉండాలి. కోర్టుకు సంబంధించిన ప్రతిబంధకాలు ఎదురవుతాయి. లక్ష్మీనరసింహస్వామి వారికి అభిషేక అర్చనాదులు చేయడం వల్ల సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం ఉంది. కొంతమేరకి సంతానం గురించి ఆందోళన ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. వ్యాపారస్తులు తమ ఆదాయాన్ని పెంచుకొని పురోగమించగలుగుతారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు కొంతమేరకి ప్రయోజనాన్ని ఇస్తాయి. వృత్తి విషయాలు ఆశాజనకంగా ఉంటాయి. వివిధ మార్గాల్లో సంపదను పొందుతారు. తెలివితేటలలో ఇతరులను గెలుస్తారు. ఆయుర్వృద్ధి కలుగుతుంది. జీవనంలో పరిపక్వత ఉంటుంది. ప్రతి విషయానికి లోతైన అధ్యయనం చేస్తారు. మంచి ఆలోచన, మంచితనం ఉంటుంది. విషయ పరిజ్ఞానం ఉపయోగించి సులభంగా సమస్యల్ని పరిష్కరించగలుగుతారు. లక్ష్మీ నరసింహస్వామి వారి దీక్ష లేక ఉపాసన తీసుకుని ఆరాధిస్తే బలహీనతల్ని, సవాళ్లను అధిగమించి అన్నింటా జయాన్ని పొందొచ్చు. ఛాతీ, ఊపిరితిత్తుల సంబంధ సమస్యలు ఎదురవుతాయి. కుటుంబ వాతావరణం కొంతమేరకు అసమతుల్యతకు లోనవుతుంది. అలాగే మిశ్రమ ఉద్యోగ ఫలితాలు ఉంటాయి. సంఘర్షణలు ఉంటాయి. బట్ కుటుంబ సభ్యుల మధ్య మాత్రం ప్రేమాభిమానాలు ఉంటాయి. ఆనందం ఉంటుంది. వృత్తి వ్యాపారాలు మిశ్రమంగా సమతుల్యంగా ఉంటాయి. గణపతి, సుబ్రహ్మణ్య ఆరాధన మిమ్మల్ని అడ్డంకుల నుంచి తొలగించి ప్రగతి పథంలో ఉంచుతుంది. ఈ రాశివారికి అదృష్ట సంఖ్య తొమ్మిది.